తిరుపతిలోని శ్రీ తాతయ్యగుంట గంగమ్మకు శనివారం టీటీడీ తరపున T T D chairman B R Naidu, E O శ్యామలరావులు సారె సమర్పించారు. మే ఆరవ తేదీన చాటింపుతో మొదలైన గంగమ్మ జాతర మే పదమూడవ తేదీ వరకు జరగనున్న విషయం విదితమే. ముందుగా సారెకు తిరుపతిలోని శ్రీ గోవిందరాజ స్వామివారి ఆలయంలోని శ్రీ పుండరీకవల్లి అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు చేసిన అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, కళా బృందాల ప్రదర్శనల నడుమ ఊరేగింపుగా సారెను తీసుకువెళ్లారు. అంతకుముందు శేషవస్త్రాలు, పసుపు, కుంకుమ తదితర మంగళ ద్రవ్యాలతో కూడిన సారెను తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులకు టీటీడీ చైర్మన్, టీటీడీఓ అందజేశారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. వారం రోజులు జరిగే గంగమ్మ తల్లి జాతర సందర్భంగా ఈరోజు టీటీడీ తరపు నుంచి సంప్రదాయం ప్రకారం స్వామివారి వస్త్రాలు గంగమ్మ తల్లికి, గంగమ్మ తల్లి స్వయాన శ్రీ వెంకటేశ్వర స్వామి చెల్లెలని నమ్ముతాము. ఆ తల్లికి టీటీడీ తరపు నుంచి చైర్మన్ గారు అలాగే ఈవోగా నేను వస్త్రాలు సమర్పిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఓం నమో.
ఆధ్వర్యంలో గంగమ్మ వారికి ఏదైతే వెంకటేశ్వర స్వామి వారి సోదరైనటువంటి ఈ గంగమ్మ జాతర ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ వేడుకలు జరుగుతున్నాయి. మేము మేమందరూ కూడా ఈరోజు ఈ వేడుకల్లో పాల్గొనటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వారికి ఏదైతే ఫార్మాలిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా టీటీడీ తరపు నుంచి అవన్నీ చేయటం కూడా జరిగింది. గత రెండు నెలల నుంచి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులన్నీ కూడా టీటీడీ ఆధ్వర్యంలో ఇవన్నీ జరిగినాయి. ఇక మీదట కూడా ఇదే సహాయ సహకారాలు టీటీడీ నుంచి అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.